నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిబాపులే అని, పేదల కోసం చేసిన పోరాటం అలుపెరగనిదని హుస్నాబాద్ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం రోజున మహాత్మా జ్యోతిబాపులే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జయంతి సందర్భంగా అంబేద్కర్ చౌరస్తాలో మహాత్మా జ్యోతిబాపులే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ అధికార ప్రతినిధి ఐలేని మల్లికార్జున రెడ్డి మాట్లాడుతూ, మహిళలందరూ చదువుకోవడానికి పోరాటం చేసిన మహనీయులని, బీసీల అభ్యున్నతి కోసం కృషి చేసిన గొప్ప వ్యక్తి అని గుర్తు చేసుకున్నారు. హుస్నాబాద్ పట్టణంలో మహాత్మా జ్యోతిబాపులే విగ్రహ ఏర్పాటుకై పాలకులు కృషి చేయాలని కోరుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఎండి అన్వర్ పాషా, మాజీ కౌన్సిలర్ ఇంద్రాల సారయ్య, థామస్, తాజా మాజీ కౌన్సిలర్ బొజ్జ హరీష్, బీఆర్ఎస్ నాయకులు మేకల వికాస్, రాజు నాయక్, విర్షి నాయక్, గోపగోని అరవింద్, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం.
బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. హుస్నాబాద్ పట్టణంలో జ్యోతిరావు గారి పూలే పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేసిన మహనీయుడు. అదేవిధంగా మహిళలు కూడా బాగా చదువుకొని ఎదగాలని చెప్పేసి పోరాటం చేసిన మహనీయులు. అట్లాంటి మహనీయులు వారిని మర్చిపోకుండా ప్రతి సంవత్సరం హుస్నాబాద్ ప్రాంతంలో ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. అదేవిధంగా మేము కోరుతున్నాం, ఈ సందర్భంగా జ్యోతిరావు పూలే గారి విగ్రహాన్ని హుస్నాబాద్ పట్టణంలో నెలకొల్పే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన కోరడం జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా మున్సిపల్లో అధికారంకి వస్తే రానున్న రోజుల్లో తప్పకుండా అన్ని సంవత్సరాల వరకు జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కోసం కృషి చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వారి ఆశయాల కోసం మనమంతా పనిచేయాల్సిన అవసరం ఉన్నది. వారు చేసిన త్యాగాన్ని, వారు చేసిన పోరాటాన్ని తప్పకుండా మనం గుర్తుంచుకొని వారి అడుగు జాడలో నడవాలని చెప్పి సందర్భంగా పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా అనేక సంవత్సరాలుగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల కోసం, అభ్యున్నత కోసం పోరాటం చేసిన నాయకులు మనం మరొకరు చెప్పి సందర్భంగా కోరుకుంటూ ఈ కార్యక్రమం పాల్గొన్నందుకు బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ ప్రజల పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన అభినందనలు తెలుపుతున్నాం. చెప్పండి.